హలో అండి, welcome back to my channel SindhuRaju one four three. మొదటిగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదైతే అందరికీ అంటే వాషింగ్ మిషన్ ఉన్న వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నేనైతే నా వాషింగ్ మిషన్ ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటని చెప్పి నేను మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేనైతే త్రీ మంత్స్కి ఒకసారి వాషింగ్ మిషన్ క్లీన్ చేసేస్తాను. అది ఎలా చేసుకుంటాను ఏంటని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎవరు స్కిప్ చేయొద్దు. ఇదేనండి నా IFB వాషింగ్ మిషన్. ఇదైతే స్టీమ్ టెక్నాలజీ ఫ్రెండ్స్. అదే వేడి నీటిలో బట్టలు ఉతుకుతుంది అనమాట. దీన్ని నేను ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటనేది వన్ బై వన్ చూపించేస్తాను చూడండి. ఇదైతే వాటర్ ఫిల్టర్ అనమాట, వాటర్ ప్యూరిఫై చేయడానికి. ఇదైతే మున్సిపాలిటీ ఏరియాస్లో అవసరం లేదంట. మాకైతే బోర్ వాటర్ కాబట్టి డైరెక్ట్గా బోర్ వాటర్ మిషన్లోకి వెళ్ళిపోతే టబ్ అయ్యి తుప్పు పట్టేసి ఇన్నర్ పార్ట్స్ అన్నీ పాడైపోతాయి అని చెప్పి కంపల్సరీ ఫిల్టర్ వేయించుకోవాలని చెప్పి ఫిల్టర్ వేసారండి. దీనికైతే additional charges three three thousand తీసుకున్నట్టున్నారు. దీన్ని అయితే కూడా ఇప్పుడు మనం ఇలా డస్ట్ పట్టేస్తుంది, మొత్తం ఫిల్టర్ అంతా క్యానిల్ అంతా మురికి పట్టేసినప్పుడు అంతా మనం క్లీన్ చేసుకోవాలి. ఇదైతే ఓపెన్ చేసి క్లోజ్ అదే పెట్టడం నాకైతే రాదు. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా, ఈ ఫిల్టర్ క్లీనింగ్ అయితే మా ఆయన చేస్తాడు. క్యానిల్ అదంతా క్లీన్ చేసి ఫిక్స్ చేస్తాడు. నాకు ఫిక్స్ చేయడం రాదని చెప్పి నేనైతే ఆ క్యానిల్ అయితే తీయట్లేదు. ఎప్పుడైనా తీసినప్పుడు మీకైతే చూపించేస్తాను. నేనైతే ఎప్పుడు ఐఎఫ్బి ప్రోడక్ట్సే వాడతాను అనమాట. టబ్ క్లీనింగ్ పౌడర్ కూడా ఐఎఫ్బినే వాడతాము. ఇది మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. లిక్విడ్ లిక్విడే వాడమని చెప్పారు టెక్నీషియన్, అందుకని చెప్పి లిక్విడే వాడతాను. సర్ఫ్ అయితే ఎప్పుడూ వాడలేదు మిషన్ కొన్నప్పటి నుంచి. ఇదైతే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇదే ఫ్రెండ్స్, ఈ రోలో ఫస్ట్ రోలో అయితే లిక్విడ్ వేసుకోవాలి, సెకండ్ దాంట్లో అయితే కంఫర్ట్, థర్డ్ దాంట్లో సర్ఫ్ వేసుకోవాలన్నమాట. మనకి ఈ లైన్స్ కనపడుతున్నాయి కదా, అందుట్లో ఫస్ట్ దాంట్లో లిక్విడ్, సెకండ్ దాంట్లో కంఫర్ట్, థర్డ్ దాంట్లో సర్ఫ్ వేసుకోవాలి. నేనైతే సర్ఫ్ వాడను, లిక్విడే వేసుకుంటాను కాబట్టి దీన్ని ఇప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లోపల గరుగ్గా అయిపోతుంది అనమాట. మీకు కనిపించకపోవచ్చు కానీ వేలు పెట్టి మనం చూస్తే చాలా గరుగ్గా తగులుతుంది. అందుకని చెప్పి దాన్ని క్లీన్ చేసుకోవాలి. త్రీ మంత్స్కి ఒకసారి మీకు వీలైనప్పుడల్లా క్లీన్ చేసుకోవచ్చు. ఈ సెట్ అంతా మనకు బయటకు రావాలంటే అక్కడ ప్రెస్ చేస్తే సరిపోతుంది, మొత్తం వస్తుంది. దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. మీరు ఏదైనా వాడని టూత్ బ్రష్ ఉంటే సరిపోద్ది, దాంతో క్లీన్ చేసేసుకోండి. నేనైతే క్లీనింగ్ ఈ క్లీనింగ్ ప్రాసెస్ చూపించట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫిక్స్ చేసేస్తాను చూడండి. క్లీన్గా గరుకంతా పోయిందనమాట. మనం వాడలేని టూత్ బ్రష్తో చేసుకుంటే సరిపోద్ది.
నేనైతే ఫిక్స్ చేసేసాను. ఈజీ అండి తీయడం పెట్టడం. అది జస్ట్ దానిపైన ఇలా హోల్ పైన ఉంది కదా, దానిపైన ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మొత్తం సెట్ అంతా వస్తుంది అనమాట బయటికి. అక్కడ పడ్డ చినుకులన్నీ వాటర్ అన్నీ నేను తీసేసి క్లీన్గా చేసుకున్నాను. ఇది చూసారా, డోర్ ఓపెన్ చేసిన తర్వాత టబ్ చుట్టూరు ఒక ఇలా రబ్బర్ది ఒకటి ఉంటుంది అనమాట టబ్ చుట్టూరు. దాంట్లోనికి మన బట్టలకున్న మట్టి అంతా డస్ట్ అంతా దాంట్లోకి వెళ్ళిపోయి పట్టేస్తుంది. చూడండి, చాలా డస్ట్ పట్టేసింది. ఇప్పుడు దీన్ని అయితే నేను క్లీన్ చేసేస్తున్నాను చూడండి. అబ్బా, క్లీన్ చేయడం చాలా కష్టం, చాలా బలం ఉపయోగించాలి. మిషన్ క్లీన్ చేసుకుంటూ ఉంటే దీని లైఫ్ టైం ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి మీరు ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోండి. ఎందుకంటే మనము డబ్బులు పెట్టుకున్నాం కదా, మిడిల్ క్లాస్ వాళ్ళకి అయితే ఇది చాలా ఎక్కువ కాస్టే అని చెప్పొచ్చు మాకైతే. అందుకని మేము ఎప్పుడు అలా నీట్గా ఉంచుకుంటే కొంతకాలం పనిచేస్తుందని చెప్పి నేను ఎప్పుడు అలా చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే నేను బట్టలు ఉతుక్కోలేకపోతున్నానని చెప్పి మా అమ్మ మా డాడీ ఇది నాకు కొనిచ్చారు కాబట్టి నేను ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటాను అనమాట, నీట్గా ఉంచుకుంటాను. వాళ్ళు చాలా కష్టపడి నా కోసం కొన్నారు కాబట్టి. అబ్బా, వాషింగ్ మిషన్ ఉండడం ఒకందుకు మంచిదే, కానీ ఫ్రెండ్స్ ఇందుట్లో రెండు గంటలన్నర పడుతుంది బట్టలు అయితే. అదే మనం ఉతుక్కుంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఈ వాషింగ్ మిషన్లో రెండు గంటలన్నర పడుతుంది అనమాట బట్టలు పూర్తి అవ్వడానికి. నాదైతే ఎయిట్ కేజెస్ వాషింగ్ మిషన్. చాలా డస్ట్ ఉందన్నమాట, చూపించాను కదా, చాలా మురుగు పట్టేసింది. మీరు ఒక కాటన్ క్లాత్ తీసుకుని అలా తుడుచుకుంటే సరిపోతుంది. నేను టబ్ క్లీనింగ్కి అయితే ఐఎఫ్బి పౌడర్ వాడతానని చెప్పాను కదా, అది కూడా త్రీ మంత్స్కి ఒకసారి చేస్తూ ఉంటాను టబ్ క్లీనింగు. డైరెక్ట్ అది పౌడర్ వేసేసుకుని టబ్ క్లీనింగ్ ఆప్షన్లో పెట్టుకుంటే సరిపోద్ది. అదే క్లీన్ చేసేసి ఆటోమేటిక్గా అదే టైం అయిన తర్వాత ఆగిపోతుంది అనమాట. అది కూడా వేడి నీటిలో క్లీన్ చేస్తుంది. చాలామంది ట్యాబ్లెట్స్ అయ్యి వాడతారు కదా టబ్ క్లీనింగ్కి, అవి అంతగా మంచిగా పనిచేయవనుకుంటా. ఐఎఫ్బి మిషన్ ఉన్న వాళ్ళందరూ ఐఎఫ్బి పౌడరే వాడండి, టబ్ క్లీనింగ్ పౌడర్ లిక్విడ్సే వాడండి, మంచిగా పనిచేస్తుంది. అంటే మంచిగా ఉంటాయి అన్నమాట. మిషన్ బాగా మంచిగా వర్క్ చేయడానికి ఉపయోగపడతాయి. అదే సర్ఫ్ అయ్యి వాడితే అది టబ్ చుట్టూరు పట్టేసి టబ్ తొందరగా పాడైపోతుందని టెక్నీషియన్ చెప్పారనమాట. అందుకని చెప్పి నేను సర్ఫ్ ఎప్పుడూ వాడను. ఈ టిప్స్ మీకు కూడా ఉపయోగపడతాయేమో అని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను.
ఇంత డస్ట్ దీంట్లో ఈ చుట్టూరు ఉన్న రబ్బర్లో ఎంత డస్ట్ ఉందో అలాగే టబ్ చుట్టూరు కూడా చాలా డస్ట్ ఉంటుందంట. మనకైతే బయటకు చూడడానికి క్లీన్గా నీట్గా కనిపిస్తుంది, కానీ లోపల చాలా ఇలాంటి మట్టి పట్టేసి చుట్టూరు ఉంటుంది. అందుకని చెప్పి టబ్ క్లీనింగ్ తప్పకుండా చేసుకోవాలి. టబ్ క్లీనింగ్ చేసుకోకపోతే మన బట్టలు మంచి స్మెల్ అయితే రావు, ముడితి వాసన కింద వచ్చేస్తాయి. అందుకని చెప్పి ప్రతిసారి త్రీ మంత్స్కి ఒకసారి టబ్ క్లీనింగ్ చేసుకోండి. మిషన్ కొనుక్కోవడానికి అయ్యే ఖర్చు కంటే ఈ లిక్విడ్స్కి, ఈ క్యానీలు కొనుక్కోవడానికి, టబ్ క్లీనింగ్ పౌడర్లు కొనుక్కోవడానికి చాలా ఖర్చు అయ్యిద్ది. చాలా రేటే ఇవన్నీ. ఇదంతా డ్రైన్ అనమాట. ఆ హోల్లోంచి డ్రైన్ వస్తుంది. ఏమైనా మనకి పిన్నిసులు, హెయిర్ అలాంటివి అడ్డం పడినప్పుడు అందుట్లో ఉండిపోతాయి అన్నమాట. అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. నేనైతే ఎప్పుడు త్రీ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాను కాబట్టి అంత ఇదిగా అయితే ఉండదు చూడడానికి. నేనైతే క్లాత్ పెట్టి లోపల బ్లాక్గా ఉందని చెప్పి క్లాత్ పెట్టి క్లీన్గా తుడిచేసుకుంటున్నాను. నీట్గా వచ్చేస్తుంది. దాన్ని కూడా క్యాప్ను కూడా బ్రష్తో నీట్గా తుడిచేసుకోవాలి. మనం చాలా రోజులు క్లీన్ చేయకుండా ఉంచేసామంటే అది తీసేసరికి చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మంచిగానే ఉంటుందన్నమాట. అలా బ్రష్తో క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసాను, వాటర్తో కడిగేసాను నీట్గా. దాన్ని అయితే ఫిక్స్ చేసేస్తున్నాను. అది కూడా తీయడం ఈజీయే ఫ్రెండ్స్, తీసుకుని పెట్టుకోవడం కూడా మనమే చేసేసుకోవచ్చు. మాకైతే వాటర్ వచ్చి మనకి వాటర్ ట్యాప్ ఉంటుంది కదా, కనెక్షన్ ఇచ్చి ఈ వాషింగ్ మిషన్ కనెక్షన్ ఇచ్చి ట్యాప్ దగ్గర కూడా చాలా డస్ట్ పట్టేస్తుంది. అది కూడా ఎలా తీసుకుని పెట్టుకోవాలో మీకు చూపిస్తాను, తెలియకపోతే. చాలామందికి తెలిసి ఉండదు కదా అది తీసి పెట్టుకోవడం. వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను ఇప్పుడు చూపించటం లేదు. తర్వాత మీకు టబ్ క్లీనింగ్ ప్రాసెస్ అయ్యి ట్యాప్ క్లీనింగ్, క్యానిల్ క్లీనింగ్ కూడా చూపిస్తాను. నేనైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. డోర్ కూడా నీట్గా పొడి క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలి. ఈ డోర్కి గ్లాస్ ఉంది కదా, దానికి కూడా చాలా మురికి పట్టేస్తుంది, ఎందుకంటే బట్టలు తగులుతూ ఉంటాయి కదా తిరిగినప్పుడు. నేనైతే క్లీన్ చేసేసుకున్నాను. చూడండి ఫైనల్గా ఎలా ఉందో, ఎంత మురుగుండేదో అదంతా చాలా బలం ఉపయోగించి నీట్గా తుడిచేసాను అనమాట. వాషింగ్ మిషన్ అయితే క్లీన్ అయిపోయింది friends. That's all for the video. Please subscribe అండి.